సభ్యులందరికీ మనమండి, ఇలా స్లిప్పులు పంపించి ఎంక్రోచ్మెంట్ చేయడం మంచిది కాదు. వచ్చిన సిగ్నేచర్ పెట్టిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను నేను. మీ స్లిప్పులు పంపించి మాకు అవకాశం అని అంటే సిగ్నేచర్ పెట్టడానికి మీకు టైం లేదు, ఇక్కడ టైం అడుగుతారు. ఈ సాంప్రదాయం మంచిది కాదు, ప్లీజ్ దయించి సహకరించండి. అమ్మా మాధవి గారు, నేనేమంటానంటే మేము సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలిసిన విషయమే, సో మోస్ట్ ఇంపార్టెంట్. నేను కూడా అంగీకరిస్తాను. కూర్చున్న అవర్లో కాకుండా హాఫ్ అన్ అవర్ డిస్కషన్ ఇది పెట్టుకుంటే సభ్యులందరికీ మాట్లాడే అవకాశం వస్తుంది, అందరికీ ఇబ్బందులు ఉన్నాయి. తీయండి, అది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. మాకు కూడా అందరూ సఫర్ అవుతున్నాం. వచ్చిన అవర్లో ఆన్సర్ రావాలంటే రాదు. సపరేట్గా హాఫ్ అన్ అవర్ డిస్కషన్ పెట్టుకుంటే నేను అవకాశం ఇస్తాను,